ఆంధ్రప్రదేశ్లో దాదాపు 108 కిలోమీటర్ల పొడవైన నెల్లూరు-బద్వేలు కారిడార్ నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ ఆమోదముద్ర వేయడంపై ఏపీ cm chandrababu హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర కేబినెట్ 4 లైన్ల బద్వేల్ నెల్లూరు కారిడార్కు ఆమోదముద్ర వేయటం ఏపీ అభివృద్ధికి కీలక ముందడుగని అన్నారు. స్థానిక కనెక్టివిటీతో పాటు దీనివల్ల యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కారిడార్ను మంజూరు చేసిన ప్రధాని నరేంద్ర మోదీకి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు cm chandrababu ఎక్స్లో ట్వీట్ చేస్తూ ప్రధాని ట్వీట్ను ట్యాగ్ చేశారు. కేబినెట్ ఆమోదం పొందిన 4 లైన్ల బద్వేల్ నెల్లూరు కారిడార్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రయాణానికి ప్రయోజనం చేకూరుస్తుందని, రాష్ట్ర యువతకు పలు అవకాశాలు సృష్టిస్తుందని, ఇది ఏపీకి గుడ్ న్యూస్ అంటూ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే. ఆ 4 వరుసల కారిడార్ను 3,653 కోట్లతో నిర్మించబోతున్నారు. ఈ 4 లేన్ల కారిడార్ వైఎస్ఆర్ కడప జిల్లాలోని గోపవరం నుంచి ప్రారంభమై నెల్లూరు జిల్లాలోని కృష్ణపట్నం పోర్టు జంక్షన్ దగ్గర ముగుస్తుంది.